మరి ఈ కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందుగా ఆయిల్ వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. గుడ్లు ఆల్రెడీ మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకుంటాం కాబట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అప్పుడు ఇందులో గుడ్లు వేసుకుందాం. ఈలోపు నేనేం చేస్తానంటే ఒక చిటికెడు ఉప్పు వేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి, సప్ప సప్పగా ఉండకుండా ఉంటాయి అన్నమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మనకి హాట్ హాట్గా నోటికి ఈ చల్లదనానికి నోటికి రుచి రుచిగా వెళ్ళాలి కాబట్టి కోడిగుడ్లు ఫ్రై కర్రీ చేసి అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేసుకుని చేసుకోవాలి మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా చూసేయండి. మరి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీని మీద మూత పెడదాం, ఇంకాస్త మగ్గుతాయి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు ఇందులో కారం వేస్తాను. కారం వేసుకుని ఎల్లుల్లిపాయలు కూడా చితక కొట్టుకుని వేసుకుంటాను. పొడి మసాలా తర్వాత వేస్తాను, మీకు చూపిస్తానులేండి. ఎల్లుల్లిపాయలండి, ఇదిగో ఎల్లుల్లిపాయ కనిపిస్తుందా, చితక కొట్టుకుని వేసుకున్నాను. పొడి మసాలా ఇది కూర దింపేసే ముందు వేస్తానండి, ఇప్పుడు వేయను. అన్నీ వేసుకున్నాక ఇట్లాగా బాగా తిప్పుకోవాలి. తిప్పుకుని ఏం చేస్తానంటే కొంచెం వాటర్ వేస్తానండి ఇందులో. కొంచెం వేసే కదా సాల్ట్ ఇందాక, ఇప్పుడు గల్లుప్పు వేసాను. ఈ బాగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ నేనేం చేయాలో చూపిస్తాను. గుడ్లండి నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను. వీటికి పొట్టు తీసేసి అందులో కలిపే ముందు చూపిస్తానండి మీకు నేను. వాటర్ అండి కొంచెం పోయండి, ఎందుకంటే ఉల్లిపాయ కసకసలాడకుండా మగ్గటం కోసం. కూర అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను పొడి మసాలా జల్లేస్తాను. పొడి మసాలా జల్లాను కదా, ఇప్పుడు తిట్టుకో తిప్పుకోవాలి కదా, కూరను తిడితే ఊరుకోదు, తిప్పుకోవాలి కదా. మిమ్మల్ని తిడతా, ఎందుకంటే మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, గంట కొట్టట్లే, మరి లైకులు కొట్టట్లేదు అస్సలు. శ్రీరామ ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. పొడి మసాలా అయితే జల్లేసుకున్నాను. మరి ఇందులో ఉప్పు, కారం, అన్నీ మసాలా అన్నీ సరిపోయినాయండి. ఇదిగోండి కర్రీ. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కోడిగుడ్లు ఫ్రై మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను మిమ్మల్ని ఇసుకించడానికి. మరి మా కూరలు ఎలా అనిపిస్తున్నాయండి, మీకు వండుకుంటానికి బాగుంటుందా? అందుకేనా లైక్ చేస్తున్నారు చక్కగా. ఇదిగో చూడండి, గుడ్డు ఫ్రై అన్నమాట, ఇది చూపించాను కదా. ఇంకా బాయ్ అండి, బాయ్, ఉంటాను, రేపు మళ్ళీ కలుసుకుందాం. చాలా బాగా వచ్చిందండి కూర, చాలా బాగుంటుంది కూర. తింటే కూడా అన్నంలో వేసుకుని చాలా రుచిగా ఉంటుంది, వండటంలో కూడా బాగా వచ్చిందనమాట. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ నేను వండటం, ఇది వండుకుని మీరు తిన్న తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇంకా బాయ్ అండి. చూసారా మరి ఎంత బాగా వచ్చిందో కూర కూడా, రుచిగా తింటే కూడా ఆ మాత్రం రుచి ఉంటుంది. ఒకసారి దాకెత్తి ఇలా తిప్పుదాం. ఇలా తిప్పితే కర్రీ అంతా చక్కగా కలుస్తుందని నా పిచ్చి గుడ్డి నమ్మకం. బాయ్ అండి.